నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనము నారా చంద్రబాబు నాయుడు గారి సొంతూరు Naravari Palli లో అయితే ఉన్నాము. ఆయన్ను కలిసేందుకు జనాలు, ప్రజలు మనం చూసుకుంటే ఉదయం నుంచి అయితే ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన యొక్క కారు ఏదైతే ఉందో దాన్ని ఎన్ని విధాలుగా చెకింగ్ చేస్తారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ నల్ల కారు ఏదైతే ఉందో సీఎం చంద్రబాబు నాయుడు గారిది అన్నమాట. అది లోపల ఉంటే బయటికి తీసుకొని వచ్చారు. బయటికి తీసుకొని వచ్చిన తర్వాత మొదటగా మనం చూసుకుంటే బాంబు స్క్వాడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే వచ్చి తనిఖీ చేస్తూ ఉన్నారనమాట. మొత్తం కారు లోపల బయట ఇంజన్లో, అలాగే టైర్లల్లో, వెనక ముందు డోర్లు తీసి డోర్ల లోపల, అలాగే చూడండి బ్లాక్ డాగ్, దీని గురించి సపరేట్ వీడియో కూడా చేస్తున్నాను. ఆ బ్లాక్ డాగ్ కూడా వచ్చి మొత్తం కారు మొత్తాన్ని అయితే వాసన చూస్తూ ఉందన్నమాట. అలాగే ఈ యొక్క కారు రాత్రంతా సెక్యూరిటీ వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ కంట్రోల్లో ఉన్నా సరే ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు గారి కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు తీసుకొని తెచ్చి ఈ యొక్క కారును పెట్టిన తర్వాత మొత్తం సెక్యూరిటీ వాళ్ళు, ఎస్ఎస్జి వాళ్ళు కానీ ఎన్ఎస్జి వాళ్ళు కానీ మొత్తం డోరు తీసి బయట లోపల ఆ పక్క ఈ పక్క మొత్తం చెకింగ్ చేస్తారన్నమాట. బ్రేకుల దగ్గర నుంచి, ఇంజన్ కానించి, ఇండికేటర్ల దగ్గర నుంచి లైట్లు పనిచేస్తూ ఉన్నాయా లేదా, హారన్ పనిచేస్తూ ఉందా లేదా, బ్రేకులు పనిచేస్తూ ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత, పరిశీలించిన తర్వాత ఆ తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ కారులో కూర్చుంటారనమాట. చూడండి, ఆ కారు చుట్టూ మొత్తం సెక్యూరిటీ వాళ్ళే ఉన్నారనమాట. ఆ దగ్గరికి కూడా మనల్ని అయితే రానీరు. ఒకవేళ వెళ్ళాలని ప్రయత్నం చేస్తే మాత్రం మనకు తెలిసిందే ఎలా ఉంటుందో. మొత్తం చూడండి, దాదాపు అర్ధ గంట నుంచి అయితే వాళ్ళు చెకింగ్ చేస్తూనే ఉన్నారనమాట. అర్ధ గంట నుంచి చెకింగ్ చేస్తూనే ఉన్నారు. అక్కడ ఉన్న మమ్మల్ని కూడా యువతలకు వచ్చేయండి, ఇంకా సారు బయటికి వస్తారని చెప్పి ఇప్పుడు డ్రైవర్ గారు వచ్చేసి కారును ముందుకు వెనక్కి, అలాగే ఇండికేటర్లు ఆన్ చేయడం, హారన్ కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడనమాట. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చి కారులో కూర్చున్న తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు మొత్తంగా అయితే సెక్యూరిటీ వాళ్ళు, అధికారులు మొత్తం అయితే తనిఖీ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చంద్రబాబు నాయుడు గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. Bye friends.